ఇప్పుడు ఒకసారి గురుగారిని ఒక ప్రశ్న వేయడం జరిగింది. మమ్మ మాయ దురత్యయ మామేవయే ప్రపద్యంతే అని ఏదో భగవద్గీతలో శ్లోకం ఉంది కదా, అది సంబోధిస్తూ నా మాయ దాట నలవి కానిది అని భగవంతుడు చెప్తున్నాడు కదా స్వామి, ఎట్లా మాయను దాటడం అని అడిగితే గురుగారు అంటారు, అదంతా వద్దులే, పట్టయ్యని దాటండి సరిపోతుంది అన్నారు. చూడండి, పట్టయ్యే మాయ ఇక్కడ. పట్టయ్యగా ఉండి నా మాయ దాటడం ఎలాగాని భగవంతుడు చెబుతున్నాడు. నా మాయ దాట నలవి కాదు, నన్ను ఆశ్రయించిన వారికి ఇది సులభ సాధ్యమని భగవద్వాచ. హలో, వినిపిస్తుందండి?
వినపడుతుందండి, వినపడుతుంది, వినపడుతుంది.
అంటే అంటే సాక్షాత్తు భగవంతుడే గురు రూపంగా ఎదుర్కొంటే ప్రత్యక్షమైతే మళ్ళా మాయమని లబోదిబో అంటున్నాడుగా పట్టయ్య.
వినపడుతుందండి గురువుగారండి. హ్మ్.
ఆ శ్లోకం చెప్పుకుంటా గురువు గారి దగ్గర.
అవునండి.
అంటే గురువు గారు అంటారు, ఆ మాయ దాటవలసిన అవసరం లేదు, పట్టయ్యని దాటండి సరిపోతుంది, పట్టయ్యకి ఎడంగా ఉండి పట్టయ్యే మాయ, పట్టయ్యని దాటితే సరిపోతుంది అంటారు.
హ్మ్. హ్మ్.
దాటడం అంటే ఎడంగా ఉండడము.
అంతే కదండీ. ఎడంగా అవునండి.
పట్టయ్యని దాటడమే మాయని దాటడము, మాయకి ఎడంగా ఉండడము.
హ్మ్.
పట్టయ్యగా ఉంటే వీలు పడదు మళ్ళా.
హ్మ్.
అది గురించి గురువు గారు ఆ సూత్రమే చెప్తారు, మాటి మాటికి నీకు నువ్వు ఒక్కడికి ఎడంగా ఉండు అని చెప్పడానికి కారణం అదే.
అవునండి గురువు. ఇంకా అదొక్కటేనండి గురువుగారండి. అది ఇంకా అది ఆ విడిపడటం.
ఎందుకంటే మరి పట్టయ్యగా ఉండి నేను ఈ మాయ దాటలేకపోతున్నా, భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు, అయినా దాటడం కష్టమని ఆయనే చెప్పారు, మన అలాంటి దాటడం కష్టం కదా అని లబోదిబోమంటున్నాడండి. పట్టయ్యగా ఉండి వీలు పడదు.
హ్మ్. హ్మ్. పడదు. అవునండి.
పట్టయ్యకి ఎడంగా ఉంటే అవసరమే లేదు మీకు, మీరు సాక్షిగా ఉన్నారు, మీచే చూడబడేదిగా ఉంది ఈ మాయ, మీకు ఇబ్బంది ఏముంది అప్పుడు?
ఉన్నట్టే. హ్మ్.
చూడండి ఎంత సులభంగా ఉందో,
చాలా అండి. చాలా. అదీను ఈరోజు మీరు సాంబశివరావు గారు పెట్టారండి అది. మొన్న మీరు చెప్పారులెండి కథలో, ఈ గ్రంథంలో ఆ అక్షరాలు అవి సృష్టి అది ఎంత కానీ మధ్యలో గురువుగారు మళ్ళీ మీ నోటి ద్వారా, మీ వాక్కు ద్వారా వినాలని, ఎందుకంటే మధ్యలో చిన్న చిన్నవి కొంచెం వినపట్టలేదు అది గురువు గారిది.
బాగుందో. అద్భుతమైన పైలండి సాంబశివరావు గారు పెట్టారు, చాలా మంచి పైలండి. ఎప్పటి పైలు.
అంటే ఇంకా మీరు ఇంకా అంటే అర్థమైందండి. మధ్యలో చిన్న కొంచెం అండి. అది ఒకవేళ మీకు జ్ఞప్తుంటే కనుక గురువుగారు ఒకసారి మళ్ళీ మొన్న చెప్పారండి. అసలు నిజంగా ఆ పాత్రలు జీవం పోసుకుని మనకి అప్పటికప్పుడు సృష్టి అయ్యి అది మరి ఏది లైవ్ లోకి వస్తున్నట్టు కదా గురువు గారు.
అవును అవును
లేదంటే ఆ అక్షరాలకి లేదు, ఆ గ్రంథానికి లేదు, ఏమి.
అవును అవును
కానీ చూచేవాడు ఉండబట్టే, ఇప్పుడంటే రమ ద్వారా చూచేవాడు ఉండబట్టే దానికి కదలికలు మళ్ళీ.
అవును.
అది కూడా చాలా చాలా గురువు గారు
అవును, ఈ కదలికలు దానివే, అది చూస్తుంది కాబట్టి దాని దృష్టి పడితే దీనికి కదలికలు వచ్చాయి.
పడితే కదలికొచ్చిందండి. అది చాలా అద్భుతంగా చెప్పారు గురువుగారు.
ఈ కదలికలకు రావడానికి కారణం దాని దృష్టి పడి, దృష్టి అప్పుడు దాకా నిద్రపోయి ఉన్నారు కదండి మంచం మీద, ఆ దృష్టి పడి వెంటనే మీరు సృష్టి చూడండి, ఆ దృష్టి పడడము ఎట్ ఎ టైం సృష్టి ఏర్పడము, సృష్టిలో రమ ఏర్పడము, రమలో కదలికలు స్టార్ట్ అవడము ఏకకాలంలో జరుగుతాయండి అన్నీ.
అవునండి గురువుగారు.
అది దాన్ని ఏమంటారంటే టైం చెప్పడం వీలు పడదాం,
వీలు పడదండి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అంటారు, ఇంకా అసలు అంతకంటే తక్కువ.
అంత తక్కువ అంత తక్కువ సమయం, ఆ సమయాన్ని మనం చెప్పలేము. కొలమానంలో కొలవడం, క్షణాల్లో కొలవడానికి సాధ్యం కాని సమయంలో జరిగిపోతుంది అనమాట. అలాగా
జరిగిపోతుందండి.
అప్పుడు లెగిసి లేగడంతో రమగా లెగుస్తున్నాను అనుకుంటున్నాము బుద్ధిలో, బుద్ధికి అదే అందుతుంది జ్ఞానం, బుద్ధి జ్ఞానానికి. అందుగురించి సృష్టి ఉన్నది అనే భ్రమ నుంచి బయటపడ్డపోవడానికి కారణం అది.
అవునండి.
నిద్ర లెగడము, సృష్టి ఏర్పడము, సృష్టిలో భాగమైన రమగా ఉండడము, రమపై తన దృష్టి పడడము, రమలో కదలికలు రావడము. దృష్టి పడి వచ్చింది ఈ కదలిక. ఆ దృష్టి కలిగిన వాడు అనమాట సాక్షి అంటే.
అవునండి.
సాక్షిగా ఉండడం అంటే ఆ దృష్టిగా ఉండటం, దృష్టి కలిగిన వారిగా ఉండటం.
కానీ ఇక్కడ గురువుగారు శ్వాస కూడా అది ఎంత అద్భుతం చూడండి. గాఢ నిద్రలో శ్వాస తెలియదు అని అంటుంటే మరి లేనే లేదు
అవును, అక్కడేమో ఆగిపోయింది శ్వాస, తెలియదు కాదు, లేనే లేదు, ఆగిపోయింది. మళ్ళా తాను రావడము, శ్వాస కదలిక స్టార్ట్ కావడము, ఇవన్నీ ఏకకాలంలో జరిగిపోతున్నాయి.
అసలు. అక్కడ చూడండి గురువుగారు, అది అసలు నమ్మటానికి
మీకు నిద్ర లెగిసిన వెంటనే శ్వాస స్లోగా స్టార్ట్ అవుతుంది, మీరు గమనించండి. శ్వాస చాలా స్లోగా ఉంటుంది. ఎందుకని నిద్ర శ్వాస లేదు, స్లో స్లో. మామూలు గడియారంలో లోలకు ఉంటుంది అంతకుముందు, ఇట్లా ఆడి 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 టక్కన ఆగిపోతుంది కదా, అలా ఆగితేనే నిద్ర.
అబ్బా!
మళ్ళా ఆడితే లోలకం మెలకువ. మన దాంట్లో పెట్టాం మా గడియారం ముళ్ళు ఆడితే, ఆ ముళ్ళు ఆడితే మెలకువ అయింది, ఆగితే నిద్ర అయింది అనమాట. నిద్ర అంటే
గాఢ
నిద్ర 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 అంటే ఆ వ్యక్తిత్వం ఉండదు, అనమాట, ఆగిపోతుంది.
కేవల సాక్షిగా ఉండటం.
కేవల సాక్షిగా ఉండిపోవడానికి నిద్రని పేరు పెట్టుకున్నాం.
అదే అంటే మాటకొచ్చి చెప్పుకుంటాం. అదే.
నిద్ర అనేది మనకు అలవాటు అయిపోయింది. ఈ వైపుకి వచ్చి ఆ పేరు పెట్టుకున్నాం, అలాగే అనుభవిస్తున్నాం ఆ పేరుతో. కానీ అనుభవము ఒకటి ఉంది. గడ నిద్రలో మీరేమి ఏ అనుభవం లేకపోతే గడ నిద్రలో హాయిగా ఉన్నానని చెప్పేది ఎవరు?
ఏ అనుభవం లేకపోతే గాఢ నిద్రలో హాయిగా ఉన్నాను అని చెప్తున్నారు కదా, చెప్పేది ఎవరు? ఎవరో ఒకరు ఉండాలి కదా చెప్పడానికి.
అవునండి. అక్కడ మనకి తెలీదు.
ఎవరు చెప్తున్నారు? అంతే, గాఢ నిద్రలో ఎవరూ లేని ఏకంగా ఉన్న తనలో ఇంకొక పార్శ్వము మేల్కొని చెప్తుంది హాయిగా ఉందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికే మనం ప్రకృతి అంటున్నాము. గాఢ నిద్రలో ఇంకొక పార్శ్వం, ఇంకొక భాగం అన్నమాట అండి అది. ఇంకో భాగం అంటే బొమ్మ బొరుసు వల్ల ఆ భాగం వచ్చి మాట్లాడుతుంది ఇక్కడ, నాకు హాయిగా ఉందని చెప్తుంది. అది మీ అనుభవంగానే ఉంది కదా హాయి.
అవునండి. అవునండి గురువుగారు.
హాయి ఇంకొకరి అనుభవం కాదు కదండి. గాఢ నిద్రలో హాయిగా ఉంది అనే ఇంకో పార్శ్వం యొక్క అనుభవమే మీరు.
కాదండి. హ్మ్.
మీరు రెండో పార్శ్వము జ్ఞానము, కేవల జ్ఞానం. అది పరమేశ్వరుడు,
హ్మ్. హ్మ్.
ఈశ్వరతత్వము అది. ఇది అమ్మవారి తత్వానికి సంబంధించింది రెండో పార్శ్వము.
హ్మ్.
మూడో పార్శ్వము ప్రకృతిలో భాగంగా ఉన్నది. ఇప్పుడు మనం మెలకువలోకి వచ్చేసిన తర్వాత ఈ సృష్టిలో భాగంగా ఉన్నది రమ ఉన్నది ప్రపంచము. ఎందుకంటే క్లియర్గా ఎవరు చెప్తారండి బాబు?
అవునండి గురువుగారండి. అనుభవం అదే ఇప్పుడు ఎలా అంటే మన అనుభవంలోనే ఉంది ఇవన్నీ కూడానండి. కానీ ఆ అనుభవం అది అంటే తెలియబడటం అంటే అది రమకి తెలియబడదని కదండీ. కానీ మరి తెలియకనే తెలుస్తున్నట్టుందండి మళ్ళీ.
ఎందుకంటే తెలియడం అనేది ఒకటి ఉంది మీ లోపల, తెలుసుకునే వారిగా ఉన్నారు కాబట్టి.
ఆ! ఆ!
ఆ తెలుసుకునే వారికి తానే అయ్యి ఉన్నది కాబట్టి తెలుస్తుంది మీకు, మీ విషయం మీకు తెలుస్తుంది అనమాట.
తెలుస్తుందండి. తెలుస్తుంది.
ఈ వైపుకి వచ్చేస్తే తెలియకనే తెలియబడేదిగా ఉంది, ఆ వైపు ఉంటే తెలుస్తుంది మీ విషయమే కాబట్టి మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కడనిద్రలో మీరు లేరా, నేనున్నానైనా అనుభవం మీ అనుభవమే కదా, ఇంకొకరి అనుభవం కాదు కదా.
అవునండి గురువుగారు. కాదండి.
ఇప్పుడు చంటి బిడ్డలు చూడండి, ఎక్కువ సమయం నిద్రపోతుంటారు.
హ్మ్.
ఏం చేస్తున్నారు? నిద్రపోయి మనకోమో నిద్రపోయేలాగా ఊరికే మనకు నిద్రిస్తున్నాడు, లేవు ఉరుకు లేదు పరుగు లేదు, ఎక్కడ పడుకుంటే అక్కడే నిద్రపోతున్నాడు. కదిపితే కూడా కదల్లో, ఎక్కడ పడేసిన చేయి అక్కడే ఉంటుంది, కదల్లో.
హ్మ్.
మరి ఏ సైట్లో ఉన్నాడు చెప్పండి? అప్పుడు నిద్రించేవాడిని చూడండి కాసేపు, మీరు తెలుస్తుంది.
అవును. అది చూస్తూ ఉంటా. అవునండి గురువుగారు గమనిస్తూ ఉంటా.
ఆ నిద్రించే వారిని చూసినప్పుడు ఆ నిద్రించేవాడు ఏ సైట్లో ఉన్నాడని చెప్తారు మీరు?
అసలది లోపల
ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఎలాగున్నాడు, అసలు ఉన్నాడా లేదా?
అసలు ఎంత హాయిగా.
అలా లేకపోతే ఇక్కడ నిద్రించినట్టు మనకు సాక్ష్యం చెబుతుంది కదా.
ఆ!
మరైతే ఎలా ఉన్నాడో తెలియడం లేదే.
తెలీదండి.
కానీ నిద్రిస్తున్నాడని ఒక మాట దృశ్యంలో భాగంగా ఉన్న మాటని ఫిక్స్ చేసుకుని మీకు ఆపాదించేసుకుని నిద్రిస్తున్నానంటారే. మీ అనుభవంలో లేని మాటని తీసుకొచ్చి పెడుతున్నారు మీ దగ్గర. మీరు ఎప్పుడైనా నిద్రించేటప్పుడు మీరు రమగా ఉన్న అనుభవం మీకుందా?
హ్మ్. లేదండి గురువుగారు.
లేనప్పుడు నిద్రిస్తున్నానని ఎలా చెప్తారు రమగా ఉండి? అసలు మీకు ఆ రైట్ ఉందా?
హ్మ్.
మీకు ఆ హక్కు ఉందా?
హ్మ్.
ఎట్లా చెప్తున్నారు నిర్భయంగా నేను నిద్రిస్తున్నానని?
హ్మ్.
నిద్రించడానికి మీరు రమగా లేరు కదా మరి అక్కడ.
హ్మ్. శరీర అవయవాలన్నీ పనిచేయకుండా ఆగిపోయి ఉందండి.
లేదు, శరీరం లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, ఇంద్రియ జ్ఞానం లేదు, ఇదేది లేదు ఇక్కడ ఉన్నది.
లేదు. ఏమీ లేదు. ఆగిపోయింది. అన్ని. వ్యవస్థ అంతా.
అప్పుడు నిద్రిస్తున్నానని ఎలా చెప్తున్నారండి? మీ మాటకు ప్రూఫ్ ఏంటంటున్నాను. మీ మాటకు ప్రూఫ్ మీరు మెలకువలో ఉన్న దృశ్యంలో ఉన్న భాగం ఇంకో దాన్ని చూసుకుని చెప్తున్నారు ఈ మాటని.
లేదు. హ్మ్. అంతే అండి. ఆ!
దృశ్యంలో నిద్రించిన వారిని చూసి నేను కూడా నిద్రపోతే ఇలా ఉంటానని మీ గురించి మీరు చెప్పడము.
అంతే అండి. అందరూ చెప్తుంటే నేను
లేదా నిద్రపోయేటప్పుడు మీ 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 మిమ్మల్ని మీరు చూసుకుంటారు కదా, ఎట్లా చూసుకుంటూ నిద్రపోతున్నారు.
ఆ!
నిద్రపోయేటప్పుడు ఒక్కసారిగా మీరు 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 అదృశ్యం అయిపోతారు.
అవునండి.
దృశ్యంగా ఉన్న మీరు అదృశ్యమైతే అక్కడ ఉన్నది నిద్ర.
అవునండి.
దృశ్యంగా ఉంటే రమ ఉన్నారు, అప్పుడు రమ జ్ఞప్తిలో ఉంటారు, రమ ప్రపంచము జ్ఞప్తిలో ఉంది.
హ్మ్.
రమ అనేది అదృశ్యం అయిపోతుంది, అక్కడ లేదు.
హ్మ్. లేదండి.
అప్పుడున్న అనుభవానికి కదా నిద్రని పేరు పెట్టుకున్నారు.
అవునండి.
రమ అనే అనుభవం అదృశ్యమైన తర్వాత కూడా ఉన్న అనుభవం ఏదైతే ఉన్నదో ఆ అనుభవము కదా తాను అంటే.
తానంటే. అవునండి.
తను ఒరిజినల్ అనుభవం అదే.
అవునండి.
రమగా ఉండడం కాదు కదండి, రమగా ఉండడం అనే అనుభవం
కాదండి. కాదు.
ఒరిజినల్ అనుభవాన్ని అది పక్కన పెట్టేసుకొని మనం ఇదంతా మన
డూప్లికేట్. ఈ
ఆ!
ఒరిజినల్ అని అనుకోవడంతో వచ్చింది.
డూప్లికేట్ అనుభవాన్ని పట్టుకుని ఊరేగుతున్నాం అనమాట అండి.
గురుగారు. అవునమ్మా.
అది
అవును.
డూప్లికేట్ అనుభవం ఇది. ఈ అనుభవాన్ని పట్టుకుని ఊరేగుతున్నాం నిజం అనుకుని ఇక్కడ ఏది ఉంటే అది నిజం అయిపోయి ఉంది.
ఎలాటం. ఎంత వేలాటం.
రావట్లేదు మనకి, ఆ స్థితి
హ్మ్.
ఆ ఒరిజినల్ అనుభవంలో లింగభేదం లేదు, అది నిరాకారంగా ఉంది.
రావట్లేదు, ఇది లేదు.
అది స్త్రీ కాదు, పురుషుడు కాదు, పెద్ద కాదు, చిన్న కాదు, ఎవరు కాదు, ఏది కాదు, ఉరికే ఉన్నది ఉనికిగా. అది తన ఒరిజినల్ అనుభవం.
అంతే, అక్కడ ఇంకేం లేదు.
అది తన అనుభవంలోనే ఉంది మరలా.
అంటే అది ప్రకటన అవుతుంది గురువుగారు అప్పుడు. ఈ శరీరావయవాలు ఇవన్నీ ఉపాధి అంతా నిద్రపో ఇదంతా పని చేయకుండా ఉంటే అది ప్రకటన అవుతుంది. ఆ నిద్ర అన్న ఇదితో.
ఇప్పుడు కూడా అదే కదా యోగం అన్నారు.
హ్మ్. ఆ!
సమాధి, నిర్వికల్ప సమాధి, యోగము, లేకపోతే కొన్ని కొన్ని అభ్యాసాల ద్వారా అనుభవాన్ని తెచ్చుకునే ప్రయత్నం అదే యోగశాస్త్రం అదే చెప్పింది, పతంజలి యోగం అదే చెప్తుంది.
హ్మ్. అవునండి.
ఇదంతా ఆపేస్తే ఆ అనుభవంగా నిలిచిపోతున్నారు.
అంతే.
అనుభవం ఆపినా ఉంది, ఆపకపోయినా ఉంది, అది మీ అనుభవంలో కూడా ఉంది.
ఉంది.
ఆ ఉన్న అనుభవం
ఉందండి. అదే.
మొన్న ఒక దానిలో ఎవరికో డౌట్ లో కూడా మన పటేల్ గురు గారు చెప్తున్నారు, విన్నారన్నది. మనకి ఇప్పటి వరకు అసలు మనం నిద్రపోతున్నాం, నిద్రలో కూడా మనం శ్వాసిస్తున్నాం అనుకున్నాం కదా. అందులో అసలు మీరు నిద్రపోతున్నప్పుడు మీరు ఎక్కడ శ్వాసిస్తున్నారు? శ్వాస లేదని చెప్పేశారు. శ్వాస లేదు అసలు.
ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు
అక్కడ
శ్వాసానుభవం అనేది మేల్కొన్న తర్వాత స్టార్ట్ అవుతుందండి,
అదేనండి.
వస్తోంది. అది చాలా
నిద్రతో ఎండ్ అయిపోతుంది. అందుకే దీనికి ముందు ఇంకో మాట చెప్పుకున్నాం, ఆ మాట మనకు అర్థమైతే ఇది కొంచెం అర్థమవుతుంది. దానికి దీనికి లింక్ ఉన్న మాట అనమాట అండి. గురువు గారు ఒకసారి బాబు గారిని అడిగారు, శ్వాస క్రియ తలంప అని. అంటే బాబు గారు క్రియ అని సమాధానం చెప్పారు, కాదు తలంపు అన్నారు గురుగారు.
తలంపు అన్నారు.
చూడండి, ఈ మాట ముందు మనకు అర్థం కావాలి. శ్వాస క్రియ తలంప, గురువుగారే ప్రశ్న వేశారు,
అవును. హ్మ్.
చక్కని క్రియ అని సమాధానం చెప్పాం మనం.
హ్మ్.
కాదు తలంపు అన్నారు గురువుగారు.
క్రియ అనిపిస్తుంది.
ఇప్పుడు చూడండి, శ్వాస క్రియ తలంప. మిమ్మల్ని మీరు ఇప్పటి వరకు మన మాటల్లో మీరు క్రియ కాదు తలంపు, రమ తలంపే అని భావం అయితే ఊకెడుతున్నా, ఊకెట్టడం కాదు, మీరు భావంగా చూడాలి.
అవును. హ్మ్.
చూస్తే రమ భావం అయిపోయినప్పుడు రమ తలంపు కూడా శ్వాస కూడా భావం అయిపోలేదు. రమ తలంపు అని అనుకున్నారనుకోండి, రమ శ్వాస కూడా తలంపు అయిపోలేదు.
అవునండి.
మొత్తం రమకు సంబంధించిందంతా తలంపులే లెక్కకొచ్చేయడం లేదు. రమే తలంపు అని మీరు గుర్తిస్తే రమ శ్వాస తలంపు, రమ తినడము, తిరగడము, వ్యవహారము అంతా తలంపులు లెక్కకొచ్చేయడం లేదు.